హలో ఫ్రెండ్స్, నా పేరు మోహన్. మీరు చూస్తున్నారు TRADEMOVETELUGU ఛానల్. ఇవాళ సెన్సెక్స్ 199 పాయింట్స్ డౌన్ అయి 73,180 దగ్గర స్టాప్ అయింది. అలాగే నిఫ్టీ 50 50 పాయింట్స్ డౌన్ అయి 22,032 దగ్గర స్టాప్ అయింది. బ్యాంక్ నిఫ్టీ అలాగే 33 పాయింట్స్ డౌన్ అయి 48,125 దగ్గర నిలిచింది.
నిఫ్టీ అండి, ఈరోజు మార్నింగ్ ఓపెనింగ్ ఏమో రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది. అరౌండ్ ఎంత 22,031 దగ్గర సపోర్ట్ తీసుకొని మళ్ళీ అలాగే ఫామ్ అయింది. నేను ఏమనుకున్నా అంటే కింద పడుతుందేమో అని అనుకున్నా, బట్ అక్కడి నుంచి న్యూస్ అప్డేట్ న్యూస్ మార్కెట్ ఏమో పాజిటివ్గానే ఉంది. అలా పైకి 22,122 టచ్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి రివర్స్ తీసుకొని 22,030 దగ్గర స్టాప్ అయింది. ఇక్కడ సపోర్ట్ చూస్తే 22,000 దగ్గర సపోర్ట్ ఉంది. ఇది బ్రేక్ అయ్యి కిందికి ఫాల్ అయితే నేను బుల్లిష్గా చూస్తానండి, కానీ నా వ్యూ వచ్చి న్యూట్రల్గా ఉంది. మేబీ 22,300 ఈ గ్యాప్లోనే న్యూట్రల్గా ఫామ్ అవుతాను అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బట్ ఇది ఓన్గా నా వ్యూ అండి.
ఐసిఐసిఐ సెక్యూరిటీస్ వాళ్ళది Q3 results వచ్చినాయి. సేల్స్ వచ్చి లాస్ట్ మంత్తో పోలిస్తే ఈ ఇయర్ చాలా గ్రోత్ అయింది, 50% గ్రోత్ అయింది. లాస్ట్ సెప్టెంబర్లో వచ్చి 1,249 crores earn చేస్తే ఇప్పుడు 1,323 ఎర్న్ చేశారు. 50% వాళ్ళు గెయిన్ చేశారు. అలాగే EBITDA 911 crores and net profit వచ్చి లాస్ట్ మంత్తో పోలిస్తే ఈ మంత్ 466 crores దాకా వాళ్ళు ప్రాఫిట్ ఎర్న్ చేశారు. అలాగే ఈపీఎస్ వచ్చి పర్ షేర్ వచ్చి 14.41 పైసా. అలాగే HDFC bank Q3 results వచ్చాయి. One of the most market cap ఉంది దీని హెచ్డిఎఫ్సికి. అలాగే Q3 results కూడా వచ్చాయి. సేల్స్ వచ్చి సెప్టెంబర్లో అయితే 75,039 ఉంటే ఈ డిసెంబర్లో మాత్రం 78,800, అంటే 73% వాళ్ళు గెయిన్ చేశారు. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చి డిసెంబర్లో మంత్ మాత్రమే 17,718 crores దాకా వాళ్ళు ఎర్న్ చేశారు. బట్ పర్లేదు, బాగానే ప్రాఫిట్ గెయిన్ చేశారు. అలాగే L&T technology వాళ్ళు Q3 results post చేశారు. డిసెంబర్ మంత్ 2,422, 12% గెయిన్ చేశారు. సెప్టెంబర్లో వచ్చేసరికి 2,386 రూపీస్ క్రోర్స్ ఎర్న్ చేశారు. లాస్ట్ సెప్టెంబర్తో పోలిస్తే డిసెంబర్ మంత్ బాగా గ్రో అయింది. అలాగే వాళ్ళు ఎబిటా వచ్చి 488 crores and net profit వచ్చేసరికి 337 crores. EPS earning per share ఏమో పర్ షేర్ 31 రూపీస్ 81 పైసా దాకా వాళ్ళు పోస్ట్ చేశారు. రెడ్ సీలో హౌతీస్ వాళ్ళు యుఎస్ షిప్స్ పైన అటాక్ చేశారు. కొద్ది కారణం, అది కూడా కారణమే ఇవాళ మార్కెట్ ఫాలో అవడానికి కూడా ఇది కూడా రీజనే.
నిఫ్టీ 50 అండి. సపోర్ట్ వచ్చి 22,031 ఫాలో అయితే 21,800, అది ఫాలో అవుతే గిన 21,503. అలాగే సపోర్ట్ అండి 22,000 అబోవ్ వెళ్తే గిన 22,300, దానిపైన 22,507. నేను ఈ లెవెల్స్ నా వ్యూ వచ్చి న్యూట్రల్గానే ఉంటుంది, మేబీ న్యూట్రల్గా ఉంటుందని అనుకుంటున్నాను.
Bank Nifty support and resistance 48,100 దగ్గర ఫాలో అయితే గిన 47,300, దాని బిలో ఫాలో అయితే గిన 47,029. రెసిస్టెన్స్ వచ్చి 48,000 అబోవ్ గిన ఫామ్ అయితే గిన 48,600. అలాగే ఇక్కడ 2 టైమ్స్ ఇక్కడ రెసిస్టెన్స్ తీసుకుంది, సపోర్ట్ తీసుకుంది 47,000 దగ్గర. మళ్ళీ అలాగే ఇక్కడ ఒకసారి తీసుకుంది. అక్కడి నుంచి మళ్ళీ అక్కడ అగైన్ ఫామ్ అయింది. మీకు కానీ నా కంటెంట్ కానీ నచ్చితే please like and subscribe please. నేను కొత్తగా ఛానల్ పెట్టాను, please support me. Thank you for so much.